Hello friends, welcome to Siri homely thoughts. ఈ వీడియోలో నేను మీకు కాకరకాయ వేపుడు చేదు లేకుండా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కాకరకాయల్ని అటు చివర ఇటు చివర ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత కాకరకాయలకి పైన చెక్కుని సగం పైగా తీసేయాలి. ఇప్పుడు చెక్కు తీసిన తర్వాత కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కాకుండా అలాగే మందంగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకోండి. ఈ విధంగా గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కలకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక ప్లేట్ పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల కాకరకాయలో చేదు పోతుంది. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే ఈ సమయంలో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కాకరకాయ వేపుడు కోసం కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 6 లేదా 7 ఎండుమిరపకాయలని, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లి పాయని, అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి కాకరకాయ ముక్కల్ని ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండుకోవాలి. ఈ విధంగా పిండుకోవడం వల్ల కాకరకాయలో చేదు పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లో కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకొని అటు ఇటు ఒక 5 నిమిషాలు కదుపుతూ మూత పెట్టుకొని కాకరకాయ ముక్కలను వేయించుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కలను వేయించడం వల్ల కాకరకాయ వేపుడు చాలా క్రిస్పీగా ఉంటుంది. అలాగే 2-3 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలను అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాలు అటు ఇటు కదుపుతూ మూత పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ కాకరకాయ ముక్కలు సగం పైగా ఫ్రై అయ్యాయో లేదో చూసుకొని, సగం పైగా ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ సాయమినపప్పును యాడ్ చేసుకోండి. ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఈ పోపు దినుసులు వేగాక ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నూనెలో వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద అటు ఇటు కదుపుతూ ఉండండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉంచండి. 10 నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలు కంప్లీట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారంని ఇందులో యాడ్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇష్టమైన వాళ్ళు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉంచండి. ఇలా చేయడం వల్ల కాకరకాయ ముక్కలకి కారం పడుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ. I hope మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.